గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలను ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలకు అనుగుణంగా నిర్వహించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ సొంత నిర్ణయాలను అమలు చేయకూడదని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు రిటర్నింగ్, సహాయ రిటర్నింగ్ అధికారులకు సూచించారు. ఆర్మూర్ శివార్లోని చేపూరు వద్ద గల క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాలలో ఆర్ఓలు, ఏఆర్ఓలకు పంచాయతీ ఎన్నికల మొదటి దశ నిర్వహణ తీరుతెన్నులపై అవగాహన కల్పించేందుకు శిక్షణ తరగతులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చట్టబద్ధతతో కూడిన ఎన్నికల విధులను ఎంతో జాగరూకతతో నిర్వర్తించవలసి ఉంటుందని, నియమ నిబంధనల గురించి స్పష్టమైన అవగాహన ఉన్నప్పుడే పొరపాట్లకు ఆస్కారం లేకుండా సమర్థవంతంగా విధులు నిర్వర్తించగలుగుతారని అన్నారు. దీనిని దృష్టిలో పెట్టుకుని శిక్షణ తరగతుల్లో సూచించే అంశాలను శ్రద్ధగా విని ఆకలింపు చేసుకోవాలని, ఎన్నికల సంఘం ద్వారా అందించబడిన హ్యాండ్బుక్ను చదువుకొని ఈసీ మార్గదర్శకాల మేరకు సజావుగా ఎన్నికలు జరిగేలా కృషి చేయాలని హితవు పలికారు. ఎలాంటి సందేహాలు ఉన్నా అధికారులను అడిగి నివృత్తి చేసుకోవాలని అన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచు, వార్డు స్థానాల కోసం పోటీ చేసే అభ్యర్థులు ప్రత్యేకంగా కొత్త బ్యాంకు ఖాతాను తెరవాల్సి ఉంటుందని, ఈ ఖాతా ద్వారానే ఎన్నికల కార్యకలాపాలకు సంబంధించిన లావాదేవీలు జరపాలని ఈసీ నిర్దేశించినందున నామినేషన్ పత్రాల కోసం వచ్చే అభ్యర్థులకు ఈ విషయాన్ని తెలియజేయాలన్నారు. నామినేషన్ల స్వీకరణ ప్రక్రియకు అనువుగా ఉండే గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని ముందుగానే ఎంపిక చేసుకుని నామినేషన్ల స్వీకరణ, స్క్రూటినీ, ఉపసంహరణ ప్రక్రియలను ఈసీ మార్గదర్శకాలకు అనుగుణంగా రిటర్నింగ్ అధికారులు తమ స్వీయ పర్యవేక్షణలో నిర్వహించాలని సూచించారు. సమయపాలనను పక్కాగా పాటిస్తూ నామినేషన్ల స్వీకరణ కేంద్రం గదిలో తప్పనిసరిగా గోడ గడియారం అందుబాటులో ఉండేలా చూసుకోవాలన్నారు. నామినేషన్ల ఉపసంహరణ కోసం అభ్యర్థులు కాకుండా వారి తరపున ప్రతిపాదకులు వచ్చిన సమయంలో ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఉపసంహరణకు అనుమతించాలని కలెక్టర్ సూచించారు. బ్యాలెట్ పేపర్లో అభ్యర్థుల పేర్లను అక్షర క్రమం ఆధారంగా వరుసగా ముద్రించవలసి ఉంటుందని, ఓటర్ జాబితాలోని అభ్యర్థి పేరును అక్షర క్రమం కోసం పరిగణలోకి తీసుకోవాలన్నారు. అభ్యర్థులు ఎన్ని సెట్ల నామినేషన్లు సమర్పిస్తే అన్ని నామపత్రాలను తప్పనిసరిగా పరిశీలించాలని, వాటిలో ఎన్ని ఆమోదించబడ్డాయి, ఎన్ని తిరస్కరణకు గురయ్యాయి, అందుకు గల కారణాలు ఏమిటి అనే అంశాలను వెల్లడించవలసి ఉంటుందని అన్నారు. వెంట వెంటనే డైలీ రిపోర్టును పంపించాలని, సంబంధిత వెబ్సైట్లో అభ్యర్థుల నామినేషన్ పత్రాలను స్కాన్ చేసి అప్లోడ్ చేయాలని సూచించారు. ఉపసంహరణ ప్రక్రియ ముగిసిన మీదట బ్యాలెట్ పత్రాన్ని జాగ్రత్తగా రూపొందించాలని, పోటీలో ఉన్న అభ్యర్థుల పేర్లు, వారికి కేటాయించిన గుర్తులతో పాటు నోటా సింబల్ను కూడా తప్పనిసరిగా చేర్చాలని కలెక్టర్ సూచించారు. ఎలాంటి ఆక్షేపణలు తావు లేకుండా పూర్తి పారదర్శకంగా ఎన్నికల నిర్వహణ బాధ్యతలను నిర్వర్తించాలని, జిల్లాకు మంచి పేరు తేవాలని హితవు పలికారు.
నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను. మీరు జాగ్రత్తగా ట్రైనింగ్ పొందండి. ట్రైనింగ్ పొంది అందులో ఉన్నటువంటి
డేట్ ఆఫ్ నామినేషన్ కాదు, డేట్ ఆఫ్ స్క్రూటినీ డేట్ నాటికి ఆయనకు 21 సంవత్సరాలు నిండి ఉండాలి. అంటే నామినేషన్
రేజ్ చేయడం కానీ ఓన్గా క్వశ్చన్ రేజ్ చేయడం కానీ ఉండకూడదు. ఎవరైనా క్వశ్చన్ చేసినప్పుడు మరి దానికి ఎవిడెన్స్ ఏమైనా ఉందో, వాళ్ళు ఇచ్చేది కూడా క్వశ్చన్ చేసినప్పుడు ప్రూఫ్ ఎవిడెన్స్ ప్రాపర్గా ఉండాలి.
పార్ట్ 2 వచ్చి అభ్యర్థి డిక్లరేషన్, పార్ట్ 3 వచ్చి రిజర్వేషన్కి సంబంధించిన వివరాలతోని ఉంటుంది. పార్ట్ 4 వచ్చి ఆర్ఓగా మీరు నింపాల్సింది ఉంటుంది సార్. ఇస్తే ఇది క్యాస్ట్ సర్టిఫికేట్ కిందనే లెక్క. అంటే దీనికి మళ్ళీ సపరేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం లేదు. దీనికి సర్టిఫికేట్ ఉంటే ఇది అవసరం లేదు, అవసరం లేదు సార్. సర్టిఫికేట్ అయినా తహసీల్దార్ గారే జారీ చేస్తారు.
ఒకటి మీకు ఇచ్చిన ఆర్ఓ హ్యాండ్ బుక్ చదివితే మొత్తం డౌట్స్ క్లారిఫై అవుతాయి. సో మీరు ఆర్ఓస్గా ఎంతమంది పనిచేశారు ప్రీవియస్గా? సో చాలామంది చేశారు. సో అంటే ఆర్ఓస్ ఇది మీకు జీపీ ఎలక్షన్స్ తెలిసే ఉంటుంది. స్టేజ్ 1 స్టేజ్ 2 ఉంటుంది. స్టేజ్ 1 అనేది మీకు క్లస్టర్ ఆఫ్ జీపీస్ ఇస్తారు. అంటే ఒక 3-4 జీపీస్కి మనకి పంచాయత్ సర్పంచ్ అండ్ వార్డ్ మెంబర్స్కి నామినేషన్స్ తీసుకోవడము, so candidates finalization, symbol allotment, issue of postal ballot వరకు ఉంటుంది. సో తర్వాత యాక్చువల్ ఎలక్షన్ అనేది కండక్ట్ చేయడము, కౌంటింగ్ అనేది స్టేజ్ 2 ఆర్ఓస్ చేస్తారు. వాళ్ళు జీపీకి ఒకరు ఉంటారు. సో మీలో మోస్ట్లీ మీరు స్టేజ్ 1లో ఉన్న వాళ్ళు స్టేజ్ 2 కూడా ఇస్తారు ఏదో ఒక జీపీకి. సో ఫస్ట్ మీరు నామినేషన్స్ మీకు ఏ ఏ జీపీస్ అలాట్ అయ్యాయో ఆల్రెడీ మీ ఎంపీడీఓ గారు మీకు చెప్పే ఉంటారు. సో అది తెలుసుకొని ఫస్ట్ మీరు ఎక్కడ నామినేషన్స్ తీసుకోవాలో వెన్యూ డిసైడ్ చేసుకోండి. సో జనరల్గా ఏదైనా సెంట్రల్గా ఉన్న గ్రామ పంచాయతీ కానీ అండ్ జీపీలో మనకి సఫిషియెంట్గా స్పేస్ ఉండే జీపీ అంటే ఏదో జనరల్గా ఎలక్షన్స్లో ఏం జరుగుద్ది అంటే ప్రీవియస్ ఎక్కడ ఏ జీపీలో తీసుకున్నారో ఇప్పుడు అదే జీపీలో తీసుకుంటాము అనేది ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు లాస్ట్ 5 ఇయర్స్లో చాలా గ్రామ పంచాయతీలకి కొత్త బిల్డింగ్స్ శాంక్షన్ అయి ఉంటాయి, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చి ఉంటుంది. సో ఉంటుంది మోర్ స్పేషియస్గా ఉంటుంది అండ్ కాస్త మీకు స్కానింగ్ అవన్నీ చేసుకోవాలి కాబట్టి నామినేషన్స్ కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి ఆ మంచి లొకేషన్లో ఉన్నది జీపీ అనేది మీరు మీ ఎంపీడీఓతో డిస్కస్ చేసి ఫైనలైజ్ చేసుకోండి. సో నెక్స్ట్ మీరు ఫ్యూ ప్రికాషన్స్ ఏమంటే, ఒకటి మీకు నామినేషన్స్ అన్నిట్లో కూడా మనకి టైం అనేది ఇంపార్టెంట్. అంటే 10:30 to 5 కానీ ఆర్ విత్డ్రాల్ అవ్వచ్చు, సో స్క్రూట్నీ అవ్వచ్చు. స్టార్టింగ్ టైము ఎండింగ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్. సో అందుకు ఖచ్చితంగా మీరు ఏదైతే నామినేషన్స్ రిసీవ్ చేసుకుంటారో మీ ఛాంబర్లో ఒక క్లాక్, సో వాల్ క్లాక్ ఉండేలాగా ఎన్షూర్ చేసుకోండి. అది కరెక్ట్ టైమింగ్ ఉండాలి. సో ఆ టైం ఫాలో అయితే సో వచ్చే వాళ్ళకి తెలుస్తుంది, మీరు తీసుకునే వాళ్ళకి కూడా తెలుస్తుంది. సో జనరల్గా లాస్ట్ 5 మినిట్స్ ముందుకు నుంచి ఇప్పుడు 5 o'clock end అవుతుంది. సో 10 to 5, 5 to 5 నుంచో జనరల్గా ఇప్పుడు అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉంటాయి కాబట్టి ఓ కారోబారో లేకపోతే పంచాయత్ సెక్రటరీ వాళ్ళ సిబ్బంది ఉంటారు, వాళ్ళతోని వీడియోగ్రఫీ కాస్త తీపించండి inside room and outside, so that ఎవరు 5 o'clockకి ఉన్నారు అనేది తెలుస్తుంది. అంటే జనరల్గా మీకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మెయిన్ ఇష్యూస్ ఇలాంటివే వస్తాయి. సో అది ప్రూఫ్ ఉండదు. సో that మీకు వాల్ క్లాక్ ఉండి based on that wall clock మీరు వీడియోగ్రఫీ తీసుకుంటే, సో ఇప్పుడు ఆ కెమెరాస్లో ఈవెన్ టైం స్టాంప్ కూడా వస్తుంది, అంటే మీకు టైం కూడా కనిపిస్తుంది, డేట్ అండ్ టైము. సో అలాంటి సెల్ ఫోన్లో మీరు వీడియోగ్రఫీ చేసుకుంటే సో that ఎవరైనా ఎలిగేషన్స్ వచ్చినా కూడా మనకి ప్రూఫ్ అనేది డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటుంది. ఏవేవో డీల్స్ వాళ్ళని బెదిరించడాలు కానీ లేకపోతే వాళ్ళని కన్విన్స్ చేయడము ఏదేదో జరుగుతూ ఉంటుంది. విత్డ్రా చేయించుకొని నెంబర్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అప్పుడు కూడా 5 to 3 or 10 to 3 నుంచి కంటిన్యూస్ గా వీడియోగ్రఫీ కానీ ఆ బయట ఎవరెవరు వచ్చారు వాళ్ళు విత్ ఇన్ కాంపౌండ్ వాళ్ళు ఉంటే ఓకే, అదర్వైజ్ మీ ఆఫీస్ లో ఉన్నారా లేదనేది ఎన్ష్యూర్ చేసుకో. సో 1.5 hour 2 hours కి ఆ వచ్చిన నామినేషన్స్ ని అప్డేట్ చేసుకుంటూ ఉండండి. అంటే మీకు రిపోర్ట్ ఫార్మేట్స్ ఉంటాయి. సో అలా కాకుండా మీరు 5 o'clock వరకు నామినేషన్స్ తీసుకొని 5 తర్వాత ఒకటి బ్యాంక్ అకౌంట్ అనేది వాళ్ళు ఓపెన్ చేసి ఆ డీటెయిల్స్ అనేది మీకు ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ అది ఇవ్వకపోతే మీకు అది చెక్ లిస్ట్ ఇస్తారు, దాంట్లో అది ఉంటుంది. సో చెక్ లిస్ట్ లో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. సో బట్ ఈ క్లాజ్ వల్ల రిజెక్ట్ చేయకూడదు, అంటే ఒకరు సబ్మిట్ చేయలేదు కాబట్టి రిజెక్ట్ చేసామనేది ఉండదు. బట్ ఇది సజెస్టివ్ ఉంటుంది. ఇంకోటి రిజెక్షన్ రీజన్స్ కూడా అది చూడండి. అంటే వాళ్ళు నామినేషన్ ఇచ్చినప్పుడు ప్రీ స్క్రూట్నీలో ఏమేమి మీరు చూడాలి, స్క్రూట్నీ అప్పుడు ఏమేమి చూడాలో కూడా మీ హ్యాండ్ బుక్లో ఉంటుంది. అంటే మీరు స్క్రూట్నీలో రిజెక్ట్ చేసినప్పుడు వాడు మీకు అంటే అన్నెసరీగా మాకు ఇది ఉంది, ఈ మిస్టేక్ ఉందని నామినేషన్ ఇచ్చినప్పుడు ఎందుకు చెప్పలేదు అని అంటారు. సో బట్ నామినేషన్ తీసుకునేటప్పుడు ఏమేమి చూడాలి అనేది ప్రిలిమినరీ స్క్రూట్నీకి ఉంటుంది, అవి మాత్రమే చూడాలి. ఇస్తాము. సో నామినేషన్స్ తీసుకునేటప్పుడు ఒకవేళ ఏమైనా ఎమర్జెన్సీ అనుకోండి, సమ్ మెడికల్ ఎమర్జెన్సీ సంథింగ్ ఉంది అంటే అప్పుడు మీరు ఆర్డీఓ గారికి ఎంపీడీఓ గారితో మాట్లాడి అప్పుడు ఏఆర్ఓకి నామినేషన్స్ తీసుకోవడం మాత్రమే అది ఇవ్వచ్చు. బట్ అది కూడా వాళ్ళు ఆర్డర్ ప్రకారంగా ఇస్తారు, అంటే అది ఎక్కువగా వస్తుంది కాబట్టి అందరూ కాస్త కేర్ఫుల్గా ఆ హ్యాండ్ బుక్స్ అనేది మినిమం ఒక 2-3 టైమ్స్ చదవండి. చదివి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీ డిఎల్ఎంపీసీకి కానీ మీ ఎంపీడీఓస్తోని కొంత క్లారిఫికేషన్ తీసుకోండి. Thank you.